జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సరం 2024 సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024 సంవత్సరము అందరి జీవితాల్లో ఎలాంటి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది? మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుందా? ఏవైనా చిన్న చిన్న జాగ్రత్తలు సూచిస్తుందా? ఏదైనా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటే వాటికి గోచారం సపోర్ట్ చేస్తుందా? లేదా గోచారం ప్రస్తుతం తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్తుందా? తదితర అంశాలన్నీ కూడా మనం రాసుల వారీగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ముందుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గోచర గ్రహస్థితులు 2024 సంవత్సరంలో గోచర గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. 2024 జనవరి నుంచి 2024 ఏప్రిల్ వరకు గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఏప్రిల్లో గురు భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఇవి గోచర గ్రహస్థితులు. అంటే మనం సంవత్సరానికి తీసుకున్నప్పుడు లాంగ్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్దే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ నాలుగు గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. మిగతా గ్రహాలు మనం మాస ఫలితాల్లో లెక్క పెట్టుకుంటూ ఉంటాము. సో ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం రాశుల వారీగా తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో తులారాశి మరియు తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి రాశి ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. తులారాశిలో పుట్టిన, తులా లగ్నంలో పుట్టిన మీకు ఈ రాశి ఫలితాలు మీకు వర్తిస్తాయి. అవి ఏంటో మనం ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ 2024 సంవత్సరంలో మీకు ఈ 2024 ఏప్రిల్ తర్వాత నుంచి గురుబలం అధికంగా ఉంటుంది. అంటే ఏప్రిల్ వరకు కూడా గురు భగవానుడు మీ రాశి మీద పరిపూర్తి దృష్టి పెట్టాడు. కానీ ఆయన పరిపూర్తి దృష్టి పక్కకి ఎప్పుడైతే తీసుకెళ్తాడో, మీ వ్యయస్థానం మీద ఎప్పుడైతే పెడతాడో అప్పుడు మీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది. అంటే 2024 ఏప్రిల్ నుంచి ఇంకా కొంచెం అనుకూలంగా ఉంటుందని అని తెలుసుకోవాలి. అయితే ఏ విషయాల్లో అనుకూలంగా ఉంటుందన్న విషయం కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. మీకు ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంది. అలాగే ఖర్చుల విషయంలో ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే వాటిల్లో కూడా మీరు వాటి నుంచి కూడా బయటపడటానికి చక్కటి అవకాశం ఉంది. మీరు విదేశాలు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటే విదేశాలు వెళ్ళడానికి చక్కటి అనుకూల సమయము ఈ సంవత్సరం అని మీరు తెలుసుకోవాలి.
వ్యయస్థానంలో కేతు భగవాన్ ఉంటూ మీకు నిద్రలేమి సమస్య అయితే గత 2020 గత 7-8 నెలలుగా ఆయన ఇస్తూ ఉన్నాడు. అయితే ఈ 2024 ఏప్రిల్ నుంచి దాంట్లోంచి మిమ్మల్ని బయటపడేస్తున్నాడు గురు భగవానుడు. సో అంతకుముందు మీరు ఎంత ప్రశాంతంగా పడుకోగానే నిద్రపట్టే వాళ్ళు అయినా సరే గత 7-8 నెలలుగా కొంచెం ఏదో ఒక ఆలోచనలకు కూడా అర్థం పర్థం లేని ఆలోచనలు, టెన్షన్లు, చికాకులు, అసంతృప్తి, అభద్రతా భావం, వీటి వల్ల ఇవన్నీ ఒక్కసారి బెల్లం చుట్టూ ఈగలు మోసినట్టు జీ అని రాత్రిపూట మీరు పడుకున్నప్పుడు మీ బుర్ర చుట్టూ తిరుగుతూ మీ నిద్రని మొత్తం ఆలోచనలు తినేస్తున్నాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. 7-8 నెలలుగా ఈ 2024 ఏప్రిల్ నుంచి నిద్రలేమి సమస్యల నుంచి అయితే గట్టెక్కుతారు. మీకు కూడా కళల ద్వారా ఎలాగైతే మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి కళల ద్వారా కొన్ని మంచి ఇండికేషన్స్ ఎలాగైతే వస్తాయో మీకు కూడా ఈ సంవత్సరం కళల ద్వారా కొన్ని మంచి ఇండికేషన్స్ వస్తాయి, శుభ స్వప్నాలు వస్తాయి. ఒకవేళ మీకు వచ్చే స్వప్నం శుభ స్వప్నం రావచ్చు, అశుభ స్వప్నం రావచ్చు. వాటిని మీ దగ్గరున్న జ్యోతిష పండితుల్ని కలిసి అడిగి లేదా తెలిసిన పండితుల్ని కనుక్కొని వాటిని డీకోడ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ సంవత్సరం కళలు మీకు కొన్ని హెచ్చరికల్ని జారీ చేయబోతున్నాయి. అవి మంచా చెడు హెచ్చరికలా అన్నది మీ జన్మ జాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం శకున శాస్త్ర రూపంలో, శకునాల రూపంలో, కళల రూపంలో మీకు ప్రకృతి ఏదో ఒక ఇండికేషన్ ఈ సంవత్సరం ఇస్తూ ఉంటుంది. ఈ విషయంలో కొంచెం మీరు చూసుకోవాలి. అలాగే విదేశాలు వెళ్ళాలని ప్రయత్నించే వాళ్ళకి మంచి సమయం, విదేశీ ప్రయత్నాలన్నీ కూడా సహకరిస్తాయి. మీకు పెళ్ళయ్యి ఉంటే కనుక మీ శ్రీమతి కావచ్చు, మీ శ్రీవారి ఆరోగ్యం బాగోక ఏమన్నా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి వాటన్నిటి నుంచి బయటపడతారని చెప్పాలి. అలాగే మీరు ఉద్యోగస్తులైతే కనుక ఈ సంవత్సరము మంచి శుభ సమయంగానే గోచరిస్తుంది. మీ గోచర గ్రహస్థితుల రీత్యా కొన్ని మంచి అనుకూలతలు కూడా మీకు ఉద్యోగస్తులకి రావడానికి చక్కటి అవకాశం ఉంది. అయితే మీరు వ్యాపారస్తులు అయితే కనుక వ్యాపారస్తులకి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ప్రత్యేకించి వ్యాపారస్తులకి ఇంట్లో చాలా బాగుంటుంది. ఇంట్లో కొన్ని కొన్ని మంచి మార్పులు చోటు చేసుకోవడానికి ఆ చక్కటి అవకాశం గోచర గ్రహస్థితులు ఇప్పుడు కలగజేస్తున్నాయి. మంచి మంచి మార్పులు అంటే ఒకవేళ ఇంట్లో ఏవైనా మంచి అంటే ఒక మంచి ఫర్నిచర్ కొనుక్కోవచ్చు, లేదా గోల్డ్ కొనవచ్చు, లేదా ఇల్లే మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తూ ఉంటే కనుక స్వగృహమే కొనుక్కోవడానికి కూడా అవకాశం ఈ సంవత్సరం గోచర గ్రహస్థితులు చక్కగా కలగజేస్తూ ఉన్నాయి. వ్యయస్థానంలో కేతు భగవానుడు కొంచెం మిమ్మల్ని అంటే వైరాగ్య భావనకు కూడా తీసుకెళ్తాడు. అంటే వైరాగ్య భావన అంటే నా ఉద్దేశం వెక్స్ అయిపోయే సిచ్యువేషన్స్ కావచ్చు, లేదా అంత బాగానే ఉన్నా సరే అంటి ముట్టనట్టు తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండే సిచ్యువేషన్కి అయితే ఆయన గత 1 ఇయర్గా అదే ఆయన చేస్తూ ఉన్నాడు. ఈ 2024 ఏప్రిల్ నుంచి కొంత దాంట్లోంచి బయటపడతారని చెప్పాలి. కొంత ఆశలు చిగురిస్తాయి, కొంచెం బాగా ఉంటుందని చెప్పాలి. అయితే మీకు పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే శనీశ్వరుడు మీకు పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. పంచమ స్థానంలో ఆయన సంచారం చేస్తున్నాడు అంటే శశమహాపురుష యోగాన్ని కూడా ఆయన మీకు కలగజేస్తున్నాడు. పంచమహాపురుష యోగాల్లో ఒకటి ఆయన శశమహాపురుష యోగాన్ని కలగజేస్తూ ఉన్నాడు. అయితే దీనివల్ల ఏంటంటే 3 విధాలుగా మీకు బెనిఫిట్స్ ఆయన ఇవ్వబోతూ ఉన్నాడు. మొదటి బెనిఫిట్ ఏంటంటేనండి, కొంచెం మీకు అంటే ఒకటి ఇక్కడ మీకు 2 రకాలుగా ఉంటాయండి. ఒకవేళ మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తూ ఉంటే కనుక మీ ఇంట్లో లేదా మీ వాక్కుకి చాలా మంచి విలువ ఉంటుంది. సో మీరు అంతకుముందు మాట్లాడిన మాటలు కావచ్చు, ఇప్పుడు మాట్లాడే మాటలు కావచ్చు, చాలా బాగా అందరికీ కమ్యూనికేట్ అవుతాయి, రిసీవ్ అవుతాయి, ఆదాయపరంగా బాగా ఉంటుంది. ఒకవేళ ప్రస్తుతం మీ జన్మజాతకం బాగోకపోతే కనుక శనీశ్వరుడు బ్లెస్సింగ్స్ ఇవి రాలేవు. అప్పుడు ఎలా ఉంటుందంటేనండి, ఇంతకుముందు సంవత్సరంలో మీరు మాట్లాడిన ప్రతి మాటని ఇప్పుడు అందరూ తీసి ఎత్తి చూపించే అవకాశం మిమ్మల్ని ఉంది. అప్పుడు అలా ఎందుకు చేసావు, ఇప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నావు, ఇంట్లో వాళ్ళు లేదు, బయట వాళ్ళు లేదు, ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేసేవాళ్ళు తారసపడుతూ ఉంటారు. ఇది ఎప్పుడు మీ జన్మజాతకం అనుకూలంగా లేకపోతే కనుక, అనుకూలంగా ఉంటే దీనికి రివర్స్ అవుతుంది. సో ఇంట్లో ప్రశాంతంగా భోజనం అవన్నీ ఒకవేళ బయట జరిగిన ఇంటికి వచ్చేప్పటికీ ఆలోచనలు చికాకు పెట్టేస్తాయి. ఇంటికి వచ్చి కడుపు నిండా అంటే భోజనం చేసే టైంలో అవి ఇంకా కలత పెట్టి అసలు తినలేకపోతారు. సో ఒక చిన్న పశ్చాత్తాపాన్ని శనేశ్వరుడు మీకు కలుగజేస్తూ ఉన్నాడు ఈ సంవత్సరము. ఇది ఎప్పుడు మీకు మీ జన్మజాతకం బాగోకపోతే. ఇంకొక ఇప్పుడు 3 అని మనం తెలుసుకున్నాం కదా. ఇంకొకటి ఏంటంటే మీకు వైవాహిక, ఒకవేళ వివాహం కాకుండా ఇబ్బంది పడుతుంటే వివాహం అవ్వడానికి అవకాశం ఉంది. మీ జన్మజాతకం సహకరించినా సహకరించకపోయినా వివాహానికైతే అనుకూలంగా ఉంది. వివాహ ప్రయత్నానికైతే మీరు చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే అది ఆయన స్ట్రైట్ అవే మీకు ప్రసాదించే యోగము, ఇందులో ఏ విధమైన ఇబ్బంది లేదు. మీరేమన్నా ఒకవేళ మీకు వివాహం అయ్యింది, ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నారు, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి, లేదా మీ ఇద్దరు ఏదైనా కోర్టు కేసుల్లో ఉంది మీ వివాహ బంధం అంటే ఇప్పుడు అది ఈ సంవత్సరం సాల్వ్ అవుతుంది, చాలా బాగా ఉంది. ఒకవేళ మీ జన్మజాతకం బాగోకపోతే వివాహం అయితే అవుతుంది, దానికి మీ జన్మజాతకం బాగున్న ఈ సంవత్సరం సపోర్ట్ చేసినా చేయకపోయినా అవుతుంది. ఒకవేళ వివాహితులు ఎవరైనా ఉండి ప్రస్తుతం మీ జన్మజాతకం సపోర్టింగ్గా లేకపోతే కనుక తాత్కాలికంగా మనస్పర్ధలు వస్తాయి మీ ఇద్దరి మధ్య. లేదా మీరు వ్యాపారం చేసే వాళ్ళు అయితే కనుక మీ పార్ట్నర్షిప్ చాలా బాగా అన్న వెళ్తుంది. ఇప్పుడు ఈ గోచరం సహకారంగా ఉంది కాబట్టి మీ జన్మజాతకం కావచ్చు, మీ పార్ట్నర్ జన్మజాతకం కావచ్చు, దానికి సహకారంగా లేదంటే. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే శనేశ్వరుడు యోగాన్ని అయితే మీకు ఇస్తున్నాడు, పంచమ స్థానంలో ఉండి శశమహాపురుష యోగాన్ని ఇస్తున్నాడు. అయితే మీకు మేషరాశి, వృషభ రాశి, మేషరాశి, వృశ్చిక రాశి మరియు సింహరాశిని ఆయన చూస్తూ ఉన్నాడు. సో దానివల్ల వృశ్చిక రాశిని దశమ దృష్టితో చూడటం వల్ల వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కావడం వల్ల మీకు ఆయన మంచి ఫలితాలను ఇవ్వలేడు. మీ జన్మజాతకం బాగోకపోతే మటుకు రివర్స్ ఫలితాలను ఆయన ఇస్తాడు, మంచి ఫలితాలను ఇవ్వలేడు. అలాగే మేషరాశి మీద ఆయన దృష్టి పెట్టడం వల్ల మీ జన్మజాతకం బాగుంటేనే ఆయన మంచి ఫలితాలను ఇవ్వగలుగుతాడు. లేకపోతే మీకు ఎంత పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చేవాడైనా కొంచెం రివర్స్ ఫలితాలనే ఇస్తాడు. అందుకని ఎందుకంటే మేషరాశికి అధిపతి కుజుడు, వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, అలాగే సింహరాశికి అధిపతి సూర్యనారాయణమూర్తి కాబట్టి కొంత మీకు యోగంగానే ఉన్నా కూడా ఇబ్బందులు ఇలాంటి విషయాల్లో ఉంటాయి. అంటే ఇప్పుడు ఇది మీరు దీనివల్ల మీకు ఫైనాన్షియల్ స్టేటస్ కావచ్చు, లేదా మీకు చేసే వృత్తి వ్యాపారాల్లో ఇబ్బంది అయితే ఏం రాదు. కాకపోతే మీకు మనసులో మానసికంగా నలిగిపోయే అవకాశం, ఒక పశ్చాత్తాపాన్ని కలిగించే అవకాశం కనిపిస్తూ ఉంది ఈ సంవత్సరం. శనీశ్వరుడు మరియు కుజుడు సంఘర్షణ వల్ల మీకు అంటే ఆ రాశి మీద దృష్టి పడడం వల్ల ఇలాంటివి జరుగుతుంది. అలాగే మీకు లాభస్థానం మీద సూర్యనారాయణ మూర్తి రాశి కాబట్టి దాని మీద ఆయన దృష్టి పెట్టాడు. ఇప్పుడు శనేశ్వరుడు ఉన్న డిగ్రీస్ రీత్యా మీకు లాభస్థానం మీద ఆయన దృష్టి పెట్టడం అనేది ఒక రకంగా చూసుకుంటే మీరు గవర్నమెంట్లో పనిచేస్తున్నా లేదా గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా చాలా మంచి విషయం. గవర్నమెంట్ కాంట్రాక్టర్ అయి ఉన్నా సరే చాలా మంచి ఫలితాలని ఆయన మీకు ప్రసాదిస్తూ ఉన్నాడు. ఇంకా మిగతా వాళ్ళకి మనం చూసుకుంటే కనుక ఫైనాన్షియల్గా డెఫినెట్గా కొంత ఊరట అయితే అందరికీ కూడా తులారాశి తులాలగ్నంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా శనేశ్వరుడు ప్రసాదించబోతున్నాడు. ఇక ఆయన మీకు రాజయోగాన్ని మరియు పంచమహాపురుష యోగాల్లో ఒకటైన శశిమహాపురుష యోగాన్ని కలిగిస్తున్నాడు కదా. దీనివల్ల మీకు వచ్చే ప్లస్ ఏంటో, ఇది అందరికీ ప్లస్సే తులారాశి తులాలగ్నంలో పుట్టిన అందరికీ. ఆ ప్లస్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్లస్ ఏంటంటేనండి, మీకు చాలా అంటే మంచి ఆలోచనలు ఆయన కలగజేస్తాడు. శనీశ్వరుడు ఏంటంటేనండి స్వయం కృషిని సూచిస్తాడు. ఎవరికైతే శనీశ్వరుడు బలం బాగా ఉంటుందో వాళ్ళు ఒక్కళ్ళ సపోర్ట్ లేకుండా జీవితంలో కష్టపడి పైకి ఎదుగుతారు. సో అక్కడ గురుబలం కూడా తోడైంది అనుకోండి, ఎక్కువగా కష్టపడకుండా స్వయం కృషితోటి పైకి ఎదుగుతారు. కానీ ఎక్కువ కష్టం రానికుండా, ఇప్పుడు గురుబలం ఉందంటే గురు భగవానుడు పుష్యమి నక్షత్రంలో ఉన్నా, లేదంటే గురు భగవానుడు మీ జన్మజాతకంలో బాగా ఉంటే శనేశ్వరుడు బలంతో కూడి ఉంటే కనుక స్వయం కృషితో పైకి వస్తారు. కానీ ఎక్కువ కష్టం పడకుండా తొందరగా పైకి వచ్చేస్తారు. సో ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మామూలుగా జనరల్గా శనేశ్వరుడు స్వయం కృషిని సూచిస్తాడు కాబట్టి ఇప్పుడు మీకు థాట్స్ పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఎలాంటి ఆలోచన ఇస్తాడంటే అన్ని ఆలోచనలు పక్కన పెట్టేసి ఏమి ఆలోచనలు అయితే నన్ను అభివృద్ధికి అంటే అనవసరమైన టెన్షన్స్, చికాకులు ఇవన్నీ ఆలోచించి ఉపయోగం ఉంది, దీనివల్ల రూపాయి ఉపయోగం ఉండదు. ఆలోచించి బుర్ర పాడు చేసుకోవడం, దాని ద్వారా మనసు ఆరోగ్యం పాడు చేసుకోవడం, దాని ద్వారా ఇంట్లోని వాళ్ళతోటి మనస్ఫూర్తిగా ఉండలేకపోవడం, దీనివల్ల రూపాయి ఉపయోగం ఉండదు. దీని బదులు ఈ ఆలోచన లేదు, నా ప్రోగ్రెషన్కి, నా డెవలప్మెంట్కి నేను ఆలోచిస్తే నేను బాగా ఎదుగుతాను కదా, ఇలాంటి థాట్స్ మీకు సడన్గా శనేశ్వరుడు తెచ్చి పెడతాడు మీ మైండ్లో.
ఈ థాట్ ఎప్పుడైతే మీకు జనరేట్ అవుతుందో అక్కడి నుంచి మీకు చాలా మంచి మార్పు చోటు చేసుకుంటుంది. ఎందుకంటే శనేశ్వరుడు వేలు పట్టి నడిపిస్తూ ఉన్నాడు. ఆయన ఆలోచనలు ఇస్తాడు, స్వయం కృషితో మిమ్మల్ని ఎదగడానికి ప్రోత్సహిస్తాడు, వెన్ను తట్టి వెన్ను తట్టి ప్రోత్సహిస్తాడు. అక్కడికి తీసుకెళ్ళి మిమ్మల్ని మధ్యలో వదిలిపెట్టకుండా నిలబెట్టే బాధ్యత కూడా ఆయన తీసుకున్నాడు. సో ఇది శశి మహాపురుష యోగం మీకు కలిగించే అత్యున్నతమైన యోగం అనమాట. ఇది ఒక రకంగా మీ పూర్వపుణ్యం, మీరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం ఏదైతే ఉందో అది ఇప్పుడు శనీశ్వరుడు మీకు ఇవ్వాల్సిన సమయం వచ్చింది, అది ఇస్తాడు. ఒకవేళ మీ జన్మజాతకం బలంగా లేకపోయినా ఆయన ఇచ్చే తీరుతాడు. సో అది మీరు ఈ సంవత్సరంలో అనుభవ యోగ్యంలోకి వచ్చినప్పుడు ఈ విషయం మీకు అర్థమవుతుంది. అలానే మీకు షష్ఠ స్థానంలో రాహు భగవానుడి సంచారం అనేది మంచి పరిణామాన్ని మీకు ఇస్తూ ఉన్నా. అంటే చక్కగా అందరితోటి మంచి రిలేషను ఇలాంటివన్నీ కూడా ఉండే ప్రామిస్ అయితే రాహు భగవానుడు చేస్తూ ఉన్నాడు. ఇవి ఈ సంవత్సరం గోచర గ్రహస్థితులు తులారాశి మరియు తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి ప్రసాదించే వరాలు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.